ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడు అయిన దేవ, సర్వాధికారి, సర్వోన్నతుడా, మీకు స్తోత్రాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు. గడిచిన సమయమంతయు మీ కృపలో జ్ఞాపకం చేసుకున్నారు. ఈ రాత్రి దేవా సాయంకాల సమయంలో నియామక సంఘ ప్రార్థన కొరకై మీ కృపాసనము యొద్దకు చేరి అబ్బా తండ్రి నాయనా అని మేము మొరపెట్టి మా సమస్యలన్నిటినీ మీ ఎదుట ఉంచి పరిష్కరించుకోవటానికి మా కొరకు సిద్ధపరిచిన ఈ ప్రార్థనా కూడిక కొరకై స్తుతిస్తున్నాం. దేవా, మీ ఏర్పాట్లో ఉన్న వారిని మీ సన్నిధి కొరకై ఆయత్తపరచండి, శత్రువును దూరపరచండి, పరిశుద్ధ వాతావరణము దయచేయమని కూడిక ముందు నుండి ముగింపు వరకు ఆఖరి నిమిషం వరకు మీరే కొనసాగించి మీరే ముగించమని యేసు ప్రభువారి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తున్నాము పరలోకపు తండ్రి, ఆమేన్. రండి తిమోతి గారు, రండి.
పాట సంఖ్య ఐదు వందల డెబ్బై ఐదు. పరమ తండ్రి కరములెత్తి స్తుతుల అర్పింతుము. పరమ తండ్రి కరములెత్తి స్తుతుల నర్పింతుము. శిరములెత్తి స్వామిని కై చూచుచుంటిమి.
ఉజ్జీవనాత్మను
నొసగు నిలువ సజీవ సాక్షిగా, ఉజ్జీవనాత్మని
సగు నిలువ
సజీవ సాక్షిగా,
పాప
శాపము
మేము పడి చెడి ఉండగా, పాప శాపములందు మేము పడి చెడి ఉండగా, దేవమాదు దరికి చేరి లేవనెత్తితివి. దేవమాదు దరికి చేరి లేవనెత్తితివి. ఎంత జాలి ఎంత ప్రేమ స్తుతుల నర్పింతుము. ఎంత జాలి ఎంత ప్రేమ స్తుతుల నర్పింతుము.
పరమ తండ్రి కరములేత్తి స్తుతుల నర్పింతుము. శిరములేత్తి స్వామిని కై చూచుచుంటిమి. ఉజ్జీవనాత్మనొసగు నిలువ సజీవ సాక్షిగా. ఉజ్జీవనాత్మనొసగు నిలువ సజీవ సాక్షిగా. దిన దినము నిన్ను శోధించి దుఃఖ పెట్టితిమి. దిన దినము నిన్ను శోధించి దుఃఖ పెట్టితిమి. కేవలము శరీరులమని కనికరించితివి. కేవలము శరీరులమని కనికరించితివి. క్షమించి మమ్ము కడిగితివి, స్తుతుల నర్పింతుము. క్షమించి మమ్ము కడిగితివి, స్తుతుల నర్పింతుము. పరమ తండ్రి కరములేత్తి స్తుతుల నర్పింతుము. శిరములేత్తి స్వామిని కై చూచుచుంటిమి. ఉజ్జీవనాత్మనొసగు నిలువ సజీవ సాక్షిగా. ఉజ్జీవనాత్మనొసగు నిలువ సజీవ సాక్షిగా. నింద వేదన శ్రమలు బహు నిట్టూర్పులాయందు. నింద వేదన శ్రమలు బహు నిట్టూర్పులాయందు. విసుగకుండ సేవ చేయ నొసగు నోర్పును. విసుగకుండ సేవ చేయ నొసగు నోర్పును. నింపు నీ శుద్ధాత్మతోను స్తుతుల నర్పింతుము. నింపు నీ శుద్ధాత్మతోను స్తుతుల నర్పింతుము. పరమ తండ్రి కరములేతి స్తుతుల నర్పింతుము. శిరములేత్తి స్వామిని కై చూచుచుంటిమి. ఉజ్జీవనాత్మ నొసగు నిలువ సజీవ సాక్షిగా. ఉజ్జీవనాత్మ నొసగు నిలువ సజీవ సాక్షిగా. సూర్య చంద్ర తారలందు వింత సూచనలు. సూర్య చంద్ర తారలందు వింత సూచనలు. జరుగ జనులు ధైర్యము చెడి కూలి చూచెదరు. జరుగ జనులు ధైర్యము చెడి కూలి చూచెదరు. అయితే నీకై చూచు మేము బలము నొందెదము. అయితే నీకై చూచు మేము బలము నొందెదము. పరమ తండ్రి కరములేత్తి స్తుతుల నర్పింతుము. శిరములేత్తి స్వామిని కై చూచుచుంటిమి. ఉజ్జీవనాత్మ నొసగు నిలువ సజీవ సాక్షిగా. ఉజ్జీవనాత్మ నొసగు నిలువ సజీవ సాక్షిగా. సమాజముగా కూర్చి నీదు సన్నిధి అందు. సమాజముగా కూర్చి నీదు సన్నిధియందు ప్రార్థన సహవాసములలో స్థిరుల చేయుము. ప్రార్థన సహవాసములలో స్థిరుల చేయుము. తేరి చూస్తూ నీరాకడకై స్తుతుల నర్పింతుము. తేరి చూస్తూ నీరాకడకై స్తుతుల నర్పింతుము. పరమ తండ్రి కరములేత్తి స్తుతుల నర్పింతుము. శిరములేత్తి స్వామిని కై చూచుచుంటిమి. ఉజ్జీవనాత్మ నొసగు నిలువ సజీవ సాక్షిగా. ఉజ్జీవనాత్మ నొసగు నిలువ సజీవ సాక్షిగా. శత్రుటురులు త్రుంచివేసి జీవమిచ్చితివి. శత్రుటురులు త్రుంచివేసి జీవమిచ్చితివి. ఆహాయే మర్పింతుము నీ ఉపకారములకై. ఆహాయే మర్పింతుము నీ ఉపకారములకై. చేతబట్టి రక్షణ పాత్ర స్తుతుల నర్పింతుము. చేతబట్టి
రక్షణ పాత్ర
స్తుతుల నర్పింతుము. పరమ తండ్రి కరములేత్తి స్తుతుల నర్పింతుము. శిరములేత్తి స్వామిని కై చూచుచుంటిమి. ఉజ్జీవనాత్మ నొసగు నిలువ సజీవ సాక్షిగా. ఉజ్జీవనాత్మ నొసగు నిలువ సజీవ సాక్షిగా. గత బ్రతుకులో వాత్సల్యమున గాచి ఈక్షితిన్, గత బ్రతుకులో వాత్సల్యమున గాచి ఈక్షితిన్, నడిపెన వ్యవత్సరముకై కృపక్షేమములతో, నడిపెన వ్యవత్సరముకై కృపక్షేమములతో, సత్యుడా సిల్వాశక్తి నొసగు సాగ ముందుకు, సత్యుడా సిల్వాశక్తి నొసగు సాగ ముందుకు, పరమ తండ్రి కరములేత్తి స్తుతుల నర్పింతుము, శిరములేత్తి స్వామిని కై చూచుచుంటిమి, ఉజ్జీవనాత్మ నొసగు నిలువ సజీవ సాక్షిగా, ఉజ్జీవనాత్మ నొసగు నిలువ సజీవ సాక్షిగా.
సమయంలో ఆరాధన కొరకై ప్రార్థనకు ప్రోత్సాహకరంగా కొన్ని మాటలు విని ఆరాధిస్తాం. రండి రాంబాబు గారు.
యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఎనిమిదవ మాసము మరి ఇరవై ఆరో తారీఖు వరకు తన రెక్కల కింద భద్రపరిచి నాలుగవ సంఘ ప్రార్థనగా మమ్మల్ని అందరినీ మన అందరినీ కూడా నడిపించినందుకై ప్రభువు వారికి ఒక కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ సంఘానికి కూడా స్తుతులు చెల్లిపిస్తున్నాం. ఎందుకంటే సంఘ ప్రార్థన సంఘ ప్రార్థన అంటే సంఘం ఎంత బలమైనదో సంఘ ప్రార్థన ద్వారా మనం అనేక విషయాలు తెలుసుకోగలుగుతాం. కారణం ఏంటంటే సంఘము చాలా గొప్పది. సంఘం ఎందుకు గొప్పదంటే వధువు సంఘము, పెండ్లి కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు, సంఘము వధువు సంఘంగా చెప్పబడింది. కనుక మనం అన్ని విషయాల్లో కూడా సంఘములతో ఏకీభవించి సంఘ పరిచర్యలో చాలా మెలకువ కలిగి లోతైన మర్మాలు తెలుసుకుని వాక్యానుసారంగా జీవించాలని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. కనుక అట్టి వాక్యాన్ని మనం ధ్యానించుకుని సంఘ ప్రార్థన కొరకు ముందుకు సాగుదాం. అపోస్తల కార్యము అపోస్తల కార్యము పన్నెండవ అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాల వరకు చదువుకుందాం. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధ పెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గంతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములు పులియని రొట్టెల పండుగ గనుక దినములు అతనిని పట్టుకొని చెరసాల్లో వేయించి పస్కా పండుగైన పిమ్మట ప్రజల యొద్దకు అతనిని తేవాలని ఉద్దేశించి అతనికి కావలి ఉండుటకు నాలుగు చతుష్టములను సైనికులను అతనికి అప్పగించెను. పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. ఐదో వచనం మరొకసారి చదువుకుందాం. పేతురుని చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. అత్యాసక్తి, ఆసక్తి వేరు, అత్యాసక్తి వేరు. కనుక సంఘం ఎలా ప్రార్థన చేస్తుంది? పేతుర్ని బంధించినప్పుడు, చెరసాల్లో ఉంచినప్పుడు అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యాలు చేశాడు అక్కడ తప్పనిసరిగా. ఎందుకు? ఆసక్తి వేరు, అత్యాసక్తి వేరు. ఎంత అత్యాసక్తితో వారంతా ఎలాంటి కల్మషం లేకుండా ప్రార్థన చేశారో సంఘం వారంతా చూడండి. ఇక్కడ ఈ వచనాలు చదువుకున్నప్పుడు ఒక నాకు కూడా ఒక డౌట్ వచ్చింది. ఏ రోజు రాజుని దుర్మార్గుడు అనటంలో ఆక్షేపం లేదు, తప్పు లేదేమో అని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఏ రోజు రాజు చిన్న పిల్లల్ని అప్పుడు మంత్రసానులకు కూడా సంవత్సరం లోపు పిల్లల్ని కూడా సంహరించమని మంత్రసానులకు ఆజ్ఞాపించాడు. కనుక ఏ రోజు రాజు ఇక్కడ పరిచర్య చేస్తూ వాక్యం బోధించేటప్పుడు చెరసాల్లో పట్టుకుని మరి పేతుర్ని కూడా చెరసాల్లో బంధించినప్పుడు మన దేవుడు జీవంగల దేవుడు, సజీవుడు కనుక మన దేవుడు వింటున్న దేవుడు, చూస్తున్న దేవుడు. ప్రతి ఒక్కరు అది గ్రహించాలి. మన దేవుడు కనపట్టలేదులే, ఎక్కడా లేడులే అని మీరు ఎవరు అనుకోవద్దు.
కొన్ని కొన్ని విషయాల్లో చాలా లోతైన మర్మాల్లో వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుంది. అట్టి వాక్యాన్ని మనం ధ్యానించుకుని లోతైన మర్మాలు గ్రహించి ముందుకు సాగాలి. ఎందుకంటే అక్కడ చెరసాల్లో బంధించబడింది సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసింది. ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన ఆలకించాడు. సంఘ ప్రార్థన ఆలకించి దేవుడు తన దూతను పంపించాడు. దూతను పంపించినప్పుడు ఆ దూత చెరసాల్లోకి వచ్చేసింది. చెరసాల్లో ఎవరు ఉండాలండి? ప్రియమైన దేవుని బిడ్డలారా, చెరసాల్లో హంతకులు, కూనీకోరులు, దొంగతనం చేసిన వాళ్ళు చెరసాల్లో ఉండాలి. అక్కడికి దేవదూత దిగొచ్చింది. సంఘ ప్రార్థన ఎంత బలమైందో, ఎంత స్పష్టమైన ప్రార్థన చేశారో వాళ్ళు చూడండి. సంఘం అంతటా కలిసి అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు వెలుగు దూత అక్కడికి వచ్చింది, దేవదూత. ఏడో వచనంలో చూసుకుందాం. ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను, అతడు ఉండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతను లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. అట్ట తట్టి దేవదూత లేపగానే సంకెళ్ళు ఊడిపడిపోయింది. చూడండి, ఆలోచించండి అసలు ఎంత మర్మాలు జరిగినాయో. వెంటనే అది అతను ఏమనుకున్నాడు పేతురు, ఇది కల స్వభావం అనుకున్నాడు. యథార్థంగా దేవుని దూత వచ్చి ఇక్కడ నన్ను రక్షించి కాపాడి బయటికి నడిపించి నన్ను తీసుకెళ్ళిందని అనుకోవట్లా, తన కల అనుకుంటున్నాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం కూడా అలాగే అనుకుంటాం. కానీ దేవుడి కార్యాలు చాలా గొప్పగా ఉంటాయి. పరిశుద్ధాత్మ దేవుడు, మన దేవుడు వాక్యమైన ఉన్న దేవుడు, వాక్యంతో మనం బోధించమని చక్కగా వివరంగా చెబుతున్న దేవుడు, వాక్యాన్ని అర్థం చేసుకునే లోతైన మర్మాలు మనం గ్రహించాలని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. అట్టి వాక్యాన్ని మనం లోతైన మర్మంగా తెలుసుకుని లోతైన జ్ఞానం కలిగి మనం ముందుకు సాగాలనే వాక్యం వివరంగా తెలియపరుస్తుంది. అప్పుడు ఎనిమిదో వచనం అక్క, అప్పుడు దూత అతనితో నీవు నడుము కట్టు కట్టుకుని చెప్పులు తొడుక్కొనమని అతడు అలాగు చేసిన తర్వాత దూత నీ వస్త్రం పైన వేసుకుని నన్ను వెంబడించి రమ్మని అతనితో చెప్పెను. అతడు వెలుపలికొచ్చి దూత వెంబడించి వెళ్ళి దూత వలన జరిగినది ఇది నిజము జరిగిన గ్రహింపక తనకు దర్శనము కలిగినని తలంచెను. చూడండి, అది దర్శనమని గ్రహించాడు. కానీ దూత సంఘ ప్రార్థన వల్ల దేవుడు తన దూతను పంపించి అక్కడ చెరసాల్లో ఉన్నటువంటి నా సేవకుడు పేతురుని విడిపించటానికి దేవుడు ఇంత కార్యాలు చేశాడని గ్రహించాల పేతురు. కానీ అక్కడ కల అనుకున్నాడు, అది కల కాదు. పేతురు ఎక్కడికి వెళ్ళాడు? అక్కడి నుంచి పన్నెండో వచనం చదవండి. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియు ఇంటికి వచ్చెను. అక్కడ అనేకలు కూడి ప్రార్థన చేస్తుండిరి.
అక్కడ అనేకులు, ఎంతమంది ఇంతమంది అని నమ్మకం లేదు, ఇంతమంది సంఖ్య లేదు, పది మంది అని ఇరవై మంది, అనేకులు ఎంతమంది కూడి ప్రార్థన చేస్తున్నారో చూడండి. అలా ప్రార్థన చేస్తున్నప్పుడు పేతురు చెరసాల నుంచి విడిపింపబడ్డాడు. కనుక ప్రతి ఒక్క విష విషయంలో కూడా మనం లోతైన మర్మాలు గ్రహించుకోవాలి, లోతైన జ్ఞానం తెలుసుకోవాలి. మీరందరూ నాకన్నా పెద్దాళ్ళు, సీనియర్లు, వాక్యంలో అనుభవం కలిగిన వాళ్ళు. నేను గత రెండు మూడు సంవత్సరాల నుంచే బాప్తిసం తీసుకున్నా. కానీ బాప్తిసం తీసుకున్నప్పటి నుంచి కూడా ఎలా ఉండాలో దేవుడు నాకు నడిపింపు నేర్పు చక్కగా నేర్పుతున్నాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయము పదకొండవ వచనం. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండవ వచనం. మారు మనసు నిమిత్తము నేను నీళ్ళల్లో మీకు బాప్తిసం ఇచ్చుతున్నాను, అయితే నా వెనుక వచ్చుతున్నవాడు నాకన్నా శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుని కాను. ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉంది. చాలక్క చూడండి, యోహాను భక్తుడు నీళ్ళలో మనకు బాప్తిసం ఇస్తున్నాడు. లోక సంబంధంగా సేవకులు కూడా మనం రక్షించబడి హృదయంలో దేవుణ్ణి చేర్చుకుని అంగీకరించి మన హృదయ ద్వారాలు తెరిచి ఆయన్ని మనం పిలుచుకున్నప్పుడు, తండ్రి మరి నేను కూడా ఈ సన్నిధిలోకి రావడానికి ఇష్టపడుతున్నానని చెప్పి మనం మన సేవకులకు చెబుతాం, బాప్తిసం తీసుకుంటామని. అప్పుడు వీళ్ళు తీసుకెళ్ళి మన నీళ్ళలో ముంచుతారు. కానీ నీళ్ళలో ముంచంగానే మనకు పరిశుద్ధాత్మ రాదు. పరిశుద్ధాత్మ ఎప్పుడు వస్తుంది? నీ ఆలోచన, నీ నడవడి, నీ ప్రవర్తన, నీ వాక్య పరిచర్య, నీ దేవుళ్ళో ఉన్నావా లేదా అని గ్రహిస్తాడు దేవుడు. అది గ్రహించుకున్నప్పుడే దేవుని వాక్యం మనలో పరిశుద్ధాత్మ అప్పుడు వస్తుంది. మనం.